Hi friends, this is Sai Kumar. ఇప్పుడు జరుగుతున్న పరిణామంలో మన ఎస్సీ వర్గీకరణ గురించి వెళ్ళి జరుగుతున్న పోరాటంలో మందకృష్ణ మాదిగన్న చేస్తున్న పోరాటం చాలా వందకు వంద శాతం నిజం కాబట్టి దానికి వ్యతిరేకంగా ఉన్న కొంతమంది పాలకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళ కోసం ఒకటే చెప్తున్నామన్నా, మా హక్కు అది, దానికోసం మేము ఎంతటికైనా తెగిస్తాము. కానీ అదే హక్కును కాదని మీరు వెంట పడితే మాత్రం ఇంటికొచ్చి సావు డప్పు కొడతని చెప్పేసి కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఒక చిన్న పాట మీ అందరి కోసం. కదిలింది చూడర నా మాదిగ దండోరా, నలుమూల గ్రామముల నరనరమునరన్నా, పట్నమును బొమ్మన్నది పోరాటం చెయ్యమంది, వర్గీకరణ కట్టుబడితే బరిసెలయ్యి సాగమంది. కదిలింది బలబలే కదిలింది చల్ కదిలింది చూడర నా మాదిగ దండోరా, నలుమూల గ్రామముల నరనరమునరన్నా, అంతులేని ఆరాటం ముప్పై ఏండ్ల పోరాటం, నా మందకృష్ణ మాదిగన్న అలు పెరగని పోరాటం. కదిలింది బలబలే కదిలింది కదిలింది చూడర నా మాదిగ దండోరా, నలుమూల గ్రామముల నరనరమునరన్నా. రేపు ఏడో తారీఖు నాడు జరగబోయే మాదిగ దండోర సభను లక్ష డప్పులు వేల గొంతుకలుగా ఒక బహుజన ప్రతి ఒక్క బహుజన బిడ్డ వచ్చి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి రేపు జరగబోయే సభను విజయవంతం చేసి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై భీమ్.